ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తరాష్ట్ర ముఖ్యమంత్రి హత్య రాష్ట్రంలో సంచలనం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదే విధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, తీహార్ జైల్లో మెల్లమెల్లగా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను చంపే కుట్ర జరుగుతుందని ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు సౌరభ్ భరద్వాజ్ శనివారం అన్నారు. జైల్లో ఇన్సులిన్ డాక్టరు కన్సల్టేషన్ కోరుతూ ఆప్ వినియోగించుకోగా ఢిల్లీ కోర్టు దానిపై తన ఉత్తర్వులను రిజర్వులో పెట్టేశాక ఆయన వ్యాఖ్యలు చేశారు. టైప్ టూ డయాబెటీస్తో బాధపడుతున్న అరవింద్ కేజ్రీవాల్కు జైలు అధికారులు ఇన్సులిన్ నిరాకరిస్తున్నారని ఆప్ నాయకుడు ఆరోపించారు. కేజ్రీవాల్ను మెల్లమెల్లగా చంపే కుట్ర జరుగుతుందని నేను పూర్తిగా బాధ్యతాయుతంగా చెబుతున్నానని భరద్వాజ్ తెలిపారు. అందుకు బలంగా ఆయన పడిపోతున్న కేజ్రీవాల్ బ్లడ్ షుగర్ రీడింగ్స్ను పేర్కొన్నారు. తీహార్ జైలు పాలనాధికారులు, బీజేపీ, కేంద్ర ప్రభుత్వం, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నరు తదితర కేజ్రీవాల్కు ఇన్సులిన్ నిరాకరిస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. అదిలా ఉండగా బెయిల్ దొరి దొరికించుకోవడం కోసం అరవింద్ కేజ్రీవాల్ మామిడి పండ్లు, ఆలు పూరి, టీలో చక్కెర తీసుకుంటూ తన షుగర్ లెవెల్స్ పెంచుకుంటున్నారని గత వారంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పేర్కొంది. కాగా బెయిల్ కోసం ఢిల్లీ సీఎం పక్షపాతం కొని తెచ్చుకునే రిస్క్ పాల్పడుతున్నారు అరవింద్ కేజ్రీవాల్ తరఫున న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి శుక్రవారం అయితే విచారణ. ఇక మొత్తానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కేసులో అరెస్ట్ అయినటువంటి ఆప్ నేత ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు కస్టడీ కోర్టు పొడిగించింది. మరో పద్నాలుగు రోజులు అతను జైల్లో అయితే ఉండాలని ఇక నిన్న తీర్పు అయితే వెల్లడించింది.